నా పేరు సుశీల్ అండి. తల్లాడ మండలం తల్లాడ మండలం గ్రామం ముద్దునూరు. మాది ముద్దునూరేనండి. నేను ఇప్పుడు ఉండేది మాత్రానికి భద్రాద్రి కొత్తగూడెం చుంచుపల్లి మండలం. మేము కొత్తగూడెంలో బతుకు తెరువు కోసం పోయినాం. అక్కడ బతుకుతున్నాం. ఇద్దరు పిల్లలు, నా భర్త చనిపోయిండు. కూలీ నా చేసుకొని మేము బ్రతుకుతున్నాం. ముద్దునూరు గ్రామంలో మాకు మాకు పన్నెండు ఎకరాల పొలం ఉందండి. ఆ పన్నెండు ఎకరాల పొలం కూడా పక్కన ఉన్న వాళ్ళు కుమ్మరి రాములు, కోడూరు రాములు అన్నదమ్ములు నలుగురు మధ్యలో బీడుంది. ఆ బీడుని వాళ్ళు సాగు చేసుకొని పండించుకుంటున్నారు. కబ్జా చేశారు వాళ్ళు. కబ్జా చేసి పండించుకుంటున్నారు. మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాం. మేము మా పిల్లలు చిన్నోళ్ళు చిన్నోళ్ళు కాబట్టి మేము నేనేం చేయలేకపోయినా. ఇన్ని రోజులు తిరుగుతూనే ఉన్నా, ఐదు ఆరు ఏళ్ళ నుంచి కూడా తిరుగుతూనే ఉన్నా. కానీ మా గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు నేను కావాలని మళ్ళీ నేను పిటిషన్ వేసి నేను పెట్టుకొని మన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మరి ఎంఆర్ఓ గారి దగ్గర కూడా పోవటం జరిగింది. తల్లాడ మండలం పోయి జరిగింది, మాట్లాడటం కూడా జరిగింది. మేము పాడినాకలు కూడా తీసుకొచ్చుకున్నాం దానికోసం. పాడినాకలు కూడా తీసా. ఇప్పుడు దానికోసం మరి ఎవరు కరెక్ట్గా లేరు పట్టించుకోవడానికి. ఇప్పుడు దాన్ని పట్టించుకోవాలంటే మరి ఎస్పీగా మీరు, కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు వీళ్ళందరూ మమ్మల్ని దయచేసి, మరి మేము బీదోళ్ళం, మాకు ఏమీ లేదు, కూలి చేసుకొని బతుకుతున్నాం, మాకు న్యాయం చేయగలరు మీరు. రామంజారం పోయి వాళ్ళతో మాట్లాడతారు, మరి మీరు ఏం చేస్తారు, మీరు ఎట్లా న్యాయం చేస్తారు? మీ ముందుకు ఇప్పుడు నేను రాగలిగిన మాట్లాడుతున్నా. కలెక్టర్ గారు మీరందరూ దయచేసి మా గురించి ఆలోచించండి. ఆలోచించి మాకు న్యాయం చేయండి. ఇది న్యాయం చేసేంతవరకు కూడా నేను కూడా పోరాడతా. మావి మాత్రం మా భూములు మాత్రానికి మాకు రావాలి. మాకు అన్యాయం.
కలెక్టర్ గారు, నేను జిల్లా జిల్లా ఎస్పీ గారికి అందరికీ నమస్కారాలు చేస్తున్నా. పాదావందనం. ప్రతి ఒక్కరు కూడా నా ఆస్తులు మొత్తం కబ్జా చేసిండ్రు. ఒక ముద్దునూరు గ్రామం రామజారంలో నా అన్ని పొలాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అన్ని విధాలా మీకు మీకు అన్ని సా ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్స్ పంపిస్తాను సార్. ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకొని మమ్మల్ని ఏ ఉన్నప్పుడు కానీ మా వాళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాడు. కానీ ఇంతవరకు ఎవరు నన్ను పట్టించుకోలేదు. నా కుటుంబాన్ని మొత్తం ఆర్చేయండి అందరు కలిసి. డబ్బు, ఆస్తి, పొలాలు అన్నీ పోయిన. సింగరేణి జాబు చేసిండు మా నాన్న.